Thank you Shivaji. మరి సార్ కొంచెం అర్జెంటు మీటింగ్ ఉందనడం వల్ల జాయినింగ్ ప్రోగ్రామ్ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాము. మరి జాయినింగ్ లిస్టు మరి ఒక్కొక్కరి పేరు లిస్టు ఒక రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత జాయినింగ్. కొండేటి రాజా సతీష్, కనువలు తీసుకోండి, కనువలు తీసుకోండి, కనువలు కనువలు పట్టుకుని ఉండండి. Kondeti Raja, K Satish Raju, A Srinivas, J Vasu, Purnachandraraju, Nagaraju. రండి లైన్గా రండి అందరు, ఇటు నుంచి రండి, ఇటు నుంచి. వి- వాళ్ళు వివిధ మ- అంటే కొత్తగా అంటే ఏ పార్టీలో లేని వాళ్ళు, వివిధ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అందరు కొత్తగా జాయినింగ్ అవుతున్నారు ఈరోజు. ఫోటో వచ్చండి రండి లక్ష్మణ్, రండి అందరు రండి. సాయి, వాసు రండి, రండి అందరు రండి లైన్గా.
కె సతీష్ బాబు గారు, ఏ శ్రీనివాస్ గారు, జె వాసు గారు, సాయిబాబు ముదిరాజ్, శ్రీనివాస్ రాజు గారు, పూర్ణచంద్రరాజు గారు, I Nagaraju గారు, Laxman, Kola Santosh, Nenavath Naresh, M Rajesh, D Mahender, Raj Kishore, Prasad, Raghuram, M D Moin, D Rajesh, Vinod, Rajesh, Venkatareddy గారు, సాయిరాజు గారు, సురేందర్ రెడ్డి గారు, నాయుడు గారు and D Rajesh, Birpal Singh Chauhan and Vinod, Vinod Sagar, Rajesh, Gopu, K Rajasekhar గారు, D Vijayababu, D Vinay Babu, Vamsi, Srinu, Chittibabu, R Sampath, Mallesh Yadav, Sohel, Gangadhar, Mahadev Munde, Srikanth Goud, Nitin Sagar, M Venkatesh, Mahipal, Askani Satish, Kurumurthy, Ravi, Anjireddy, Shivashankar Ragula, M Rajitha, Seshasai, Balbheem, Ram Patel, Vishal Patel, Alekhya, Ambadas, Raj Kumar, Chaurasia, Ravikumar, Govind Kumar, Nagaiah, Yadagiri, Venkatesh, Swamy, Ashok and Suresh. ఇంకా ఇతరత్ర పార్టీల నుంచి జాయిన్ అయ్యే నాయకులు సమయాతీతం వల్ల కొద్దిగా లేట్ అయింది, వాళ్ళు కూడా వచ్చేస్తారు సార్. వందకు పైగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరికలు జరుగుతున్నాయి. ఎం చంద్రశేఖర్, స్వప్నిల్, భరత్, శ్రీమాన్, ప్రభు అండ్ శ్రీను. జాయినింగ్స్ అనంతరం ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది సార్ మాట్లాడిన తర్వాత.
హలో, నేను చెప్తున్నా కదా, వాళ్ళు వచ్చారు ఒక ఐదారు మంది, పేర్లు రాయలేదు.
కప్పించేసి కప్పించేసి వాళ్ళకు కూడా రమ్మను, పేర్లు ఇచ్చేసి పేర్లే రమ్మను, వాళ్ళ పేర్లు మీరు చెప్పు ఎంత
ఆ? ఆ, రమ్మని చెప్పిన అటు అగో అటు వెనకాల కూర్చున్నారు, వాళ్ళు రమ్మని చెప్పిన. పేర్లు తెలియదు నాకు, వేరే వాళ్ళ మొక్కలు.
రమ్మను పిలిచి
నేను రాలేదేమో అనుకున్నా, నేను ఫోన్లో ఎత్తలేంటే వచ్చి ఇక్కడనే కూర్చున్నారు వాళ్ళు. ఇక్కడికి వచ్చేయమంటాను,
నా దగ్గర నా దగ్గర రమ్మను, నా దగ్గర రమ్మను.
ఇటు రమ్మని చెప్పా.
ఓకేనా సతీష్? కండువలు ఇంకిని
హలో.
आमिर,
అది కాదు, బయటకి తెచ్చినాం కదా
एक बार बात करो, वो कुछ
కాదు కాదు, ఇంకిన్ కండు వాళ్ళు. ఇగో నితిన్ మెటకల్ గుంజేసి మళ్ళీ ఇచ్చేసి మనం చెప్తా తీసుకుందామా? తీసుకో మళ్ళీ అటు ఉన్నాయి ఇంకా అయిపోయిన తర్వాత తీసుకుందాం.
అన్న మహేంద్ర
ఏం పేరు?
నేను రాసిరంట కదా పేర్లు,
కానీ వాళ్ళకి వేరే వాళ్ళు చెప్పారంట.
పిలిపించిరా అవునవునా.
జాయినింగ్స్ అనంతరం సార్ ఈ సభా ఉద్దేశాన్ని మాట్లాడతారు. తర్వాత గ్రూప్ ఫోటో ఉంటుంది. దయచేసి ఎవరు చైర్లో వారు కూర్చోవాలి ప్లీజ్. తమ తమ కుర్చీల్లో కూర్చోండి.
కాదు
భారత్ మాతాకి ప్లీజ్ కూర్చోండి, అందరు కూర్చోండి. అన్న కూర్చో, తినా.
దయ దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్. ఎంపీ గారు మాట్లాడతారు, ప్లీజ్ దయచేసి కూర్చోండి.
సభాధ్యక్షులు సతీష్ గారు, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి గారు, వికే మహేష్ గారు, విఘ్నేశ్వర్ గారు, జనార్దన్ రెడ్డి గారు, రాజిరెడ్డి గారు, సరిత గారు, శివాజీ గారు, అశోక్ గారు, శంకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. నాకు సైనిక్పురిలో ఇంకొక ప్రోగ్రాం ఉండడం వల్ల కొంచెం ముందే వచ్చి పోతాను పర్మిషన్ తీసుకున్నా కాబట్టి రెండే రెండు మాటలు చెప్పిపోతా. ఒకటేమో జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. గతంలో కొంపల్లి ఒక మున్సిపాలిటీగా ఉండే, ఆ కొంపల్లి మున్సిపాలిటీ రెండు కార్పొరేషన్ కార్పొరేటర్లుగా మనకు కార్పొరేట్ డివిజన్లుగా ఎన్నిక సెలెక్ట్ కాబడ్డాయి కాబట్టి అరే మనం ఇక్కడ మొదటి నుంచి రాష్ట్రంలో ఎక్కడ గెలవని నాడు గెలిచిన చరిత్ర కొంపల్లికి ఉంది కాబట్టి ఆ పరంపర ఆ పరంపర ఆ సాంప్రదాయాన్ని కొనసాగించే కర్తవ్యంలో భాగంగా ఇక్కడ నాయకత్వం ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా కార్యక్రమాలు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలని సమున్నతంగా అమలు చేస్తున్నటువంటి డివిజన్ ఈ కొంపల్లి డివిజన్గా పేరు పొందింది. దేనికి కొదవ లేకుండా అన్నింటినీ సమపాలనలో ముందుకు తీసుకుపోయి ప్రజలలో కార్యకర్తలలో ఒక విశ్వాసాన్ని నింపినటువంటి నాయకత్వం ఈ కొంపల్లిలో ఉంది కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అక్కర్లేదు. అంతిమంగా ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ ఎదిగింది అనడానికి, గొప్పగా ప్రజల విశ్వాసం పొందింది అనడానికి సాక్ష్యం ఏంటంటే గెలుపు. మన పార్టీ దేశవ్యాప్తంగా ఎట్లా విజయం పరంపర కొనసాగిస్తుందో మీరు చూస్తున్నారు. అనేక కొత్త కొత్త రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎట్లా పురోగమిస్తుందో చూస్తున్నారు. అన్నిటికీ మిక్కిలి హాసేతు హిమచలం అన్నట్టుగా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, కచ్ నుంచి మొదలుపెట్టి అరుణాచల్ ప్రదేశ్ వరకు భాషలు వేరు కావచ్చు, సంస్కృతులు వేరు కావచ్చు, సాంప్రదాయాలు వేరు కావచ్చు, విభిన్న మతాలు కులాలు కలిగినటువంటి ఈ దేశంలో ఎవరిని కదిలించినా మోడీ గారి పట్ల ఎంత విశ్వాసం ఉంటుందో, ఎంత నమ్మకం ఉంటుందో మనం చూస్తూ ఉన్నాం. రెండుసార్లు అధికారంకి వచ్చి మూడోసారి అధికారం రావాలంటే ఎన్ని హామీలు ఇవ్వాల్సి వస్తుందో, ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. కానీ మోడీ గారు మాత్రం ఎక్కడా అలవి కాని హామీ లేకుండా పది సంవత్సరాలు మీ సేవకుడుగా నేను మీ కళ్ళ ముందు పనిచేసిన, నన్ను ఆశీర్వదిస్తే మరో ఐదేళ్ళు పనిచేస్తా అని చెప్పి దండం పెడితే, కోరితే మూడోసారి కూడా ప్రధానమంత్రి చేసినటువంటి ప్రజలు ఇవాళ మోడీ గారి పట్ల ఎంత విశ్వాసం కలిగిందో మనం చూసినాం. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా మనం చూస్తూ ఉన్నాం. ఏ సర్వేలు చూసినా మళ్ళీ దేశ ప్రధానమంత్రి ఎవరు కావాలంటే ఒకటే పేరు చెప్తారు, నరేంద్ర మోడీ గారి పేరు మాత్రమే చెప్తారు. ఇంత నమ్మకాన్ని, ఇంత విశ్వాసాన్ని కలిగించడానికి ఊరికే ఏదో సోషల్ మీడియాలోనో మీడియాలోనో ఒక మంచి ఉపన్యాసం ఇస్తున్నో కాదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటల పాటు మూడు వందల అరవై ఐదు రోజులు ఇప్పటిదాకా శివాజీ చెప్పినట్టుగా మాలాంటిలో చేసే పని చాలా తక్కువ. చాలా ప్లాన్డ్గా ఏం చేస్తే ఈ దేశం పురోగమిస్తుందో ఒక విజన్ తోటి ప్రతి నిత్యం పనిలో నిమగ్నమై ఉన్నటువంటి బిడ్డ నరేంద్ర మోడీ గారి వల్ల. కాబట్టి ఆయన నాయకత్వంలో ఇవాళ ప్రజలలో మీరందరికీ మీ పర్సనల్ అనుభవం ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పట్ల సంపూర్ణ విశ్వాసాన్ని ప్రకటిస్తారు. ఆ విశ్వాసం, ఆ నమ్మకం మన మీద కూడా కలగాలంటే, మనకు ఆశీర్వాదం దొరకాలంటే మనం ఎట్లా కమిట్మెంట్తో పనిచేయాలో నేను మళ్ళీ వివరించి చెప్పాల్సిన అక్కర్ లేదు. కాబట్టి దయచేసి మళ్ళీ నేను ఎన్నికల ముందు మళ్ళీ మీటింగ్లు పెట్టుకుందాం. డెఫినెట్గా నేను పక్కకే ఉంటా కాబట్టి నాకు కూడా ఈ సంవత్సరాల కాలంలో పరిచయాలు, సమస్యల పట్ల కొంత అవగాహన, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి, భౌతిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల మీద కొంత అవగాహన ఉంది కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో ఇవాళ మన మన కార్పొరేషన్ మూడు కార్పొరేషన్లు విడి విడదీయబడ్డాయి. మన కార్పొరేషన్ ఏమో సైబరాబాద్ కార్పొరేషన్ ఉన్నది. దాంట్లో మనం నలభై మూడు నలభై నాలుగు సీట్లు మన నియోజకవర్గాల నుంచి ఉన్నాయి, మన నియోజకవర్గాల నుంచి ఉన్నాయి. డెఫినెట్గా మన ప్రాధాన్యత మన పార్టిసిపేషన్ ఇక్కడ ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రతి సీటు చాలా ఇంపార్టెంట్గా భావించి అది ఎట్లా గెలుచుకోవాలి, ఎట్లా పనిచేయాలి మనం నిర్దేశించుకోవాల్సిన అక్కర ఉందని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ అనేక మంది యూత్, మహిళలు కావచ్చు, యూత్ కావచ్చు, జనేటు వాళ్ళందరినీ కూడా మంచి విశ్వాసం కలిగించి కుటుంబాల్లో వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళు కూడా సముచిత ప్రాధాన్యత కల్పించి వాళ్ళను పనిలో పెట్టుకొని కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కలిసి మీకు నమస్కరిస్తాను తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జాయిన్ అయిన గ్రూప్.